రాముడు ఆపదుద్ధారకుడు, ఇది తెలుసుకోవాలి. అందుకే రామ మంత్రాల్లో మరొక మంత్రం ఉంది మంత్రశాస్త్రంలో, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మూడు మంత్రములు మనం ఇక్కడ ప్రధానంగా చెప్పుకున్నాము. ఎందుకంటే చివరికి వచ్చాంగా గుర్తున్న వాళ్ళు గుర్తుంచుకుంటారు, గుర్తులేని వాళ్ళు గుర్తు చేద్దాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే అదొకటి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. మూడవది ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద. ఇంకేం కావాలంటే ఆపదలు పోగొడతాడు, సంపదలు ఇస్తాడు, అన్ని విధాల అందగాడే లోకానికి రక్షణ కలిగిస్తాడు. లోకాభిరామం శ్రీరామం సీతా సమేతుడు. ఆయనకు ఎన్ని మార్లు నమస్కరిస్తావు? భూయో భూయో మాటి మాటికి నమస్కరిస్తున్నాను. దీనికి తోడు చిన్న మంత్రములు చాలా చెప్పుకున్నాం, కానీ చిన్న మంత్రాలే కానీ గొప్ప మంత్రాలు. ఒకటి శ్రీరామ రామ రామ, ఇంకోటి శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఈ మంత్రములు. ఇప్పుడు మరొక అద్భుతమైన మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు ఇక్కడ. అంటే ఇవన్నీ చేయొచ్చు కాదని కాదు, కానీ ఈ మంత్రం మకుటాయమానమైన మంత్రాన్ని ఇది చెప్తున్నాడు. దీనితో మనం ముగించుకుంటున్నాం. కిం మంత్రైర్బహుభిశ్చ దుష్కర ఫలైరాయాసదైస్తద్విదాం కించిల్లోపవిధానమత్ర విఫలై సంసార దుఃఖావహై ఏకస్సన్నపి సర్వమంత్ర ఫలదో దోషోజిత సర్వదా. తర్వాత మంత్రం చెప్తాడు. ముందు ఇక్కడ వరకు భావం చూడండి. లోకంలో మనం తరించడానికి మార్గములు ఏంటంటే కర్మ, ఉపాసన, జ్ఞానము, మూడే మార్గములు. మూడు విడివిడి కాదు, ఒక్కొక్క దాంతో వెళుతూ ఉండాలి. ఇక్కడ సత్కర్మను చేస్తూ ఉండాలి, భగవంతుని ఉపాసిస్తూ ఉండాలి, జ్ఞాన విచారణ చేస్తూ ఉండాలి. అప్పుడు పండుతాం మనం ఇక్కడ. ఈ మూడే విడవకుండా చేయాల్సినవి. అయితే కేవలం కర్మలతో తరించలేము. ఎందుకంటే కర్మలేదో మనకు తెలిసినట్టు చేయగలం కానీ మొత్తం చేయలేము. ఇది ఒకటి వచ్చినది ఇక్కడ, అంతే కదండి. 150 మైళ్ళు నడిస్తే కానీ గమ్యం చేరలేం, కానీ నేను 50 మైళ్ళే నడవగలను. అంతే నడుస్తానండి, నాకు 150 మైళ్ళు వెళ్ళిపోయినంత ఫలితం రావాలంటే వస్తుందా? రాదు. కానీ మనం చేసే కర్మలన్నీ అలాంటివే. చేయాల్సినంత చెయ్యం, చేయగలిగినంత చేస్తాం, రిజల్ట్ మాత్రం చేయాల్సినంత ఫలితం కావాలి. ఇది బాధ. అందుకే కర్మల్లో చాలా లోపాలు ఉంటాయి. ఎవడు గుండె మీద చేయి వేసుకుని ధర్మబద్ధంగా చేయగలను అనలేడండి. కలియుగంలో అలా అన్నామా అదొక అహంకారం. నేను ధర్మంగా ఉన్నాను గట్టిగా అంటే కలిపురుషుడు వింటాట, అయితే వీడి దగ్గరికి వెళ్ళి నాశనం చేస్తాను వస్తాడు. ఎందుకంటే ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ నాశనం చేయడం వాడి పని. మీరు డిక్లేర్ చేస్తే మీ ఇంటికి వస్తాడు. డబ్బులు ఉన్నాయని తెలిస్తే దొంగలు వచ్చి పడ్డట్టు, ధర్మం ఉందని తెలిస్తే వాడు వచ్చి పడతాడు. అందుకని నేను ధర్మంగా ఉన్నాను ఎప్పుడు అహంకరించకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని అధర్మంగా ఉండమని చెప్పట్లేదు. నువ్వు అనుకున్నంత చెయ్యగలిగినంత ధర్మం చేస్తూ ఉండగలం. పోనీ మంత్రాలు చేద్దామా అంటే మంత్రాలకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. గురువులు ఉపదేశాలు ఉండాలి, పద్ధతిగా చెయ్యాలి, అందులో తిరకాసులు ఉండకూడదు, ఇన్ని ఉన్నాయి. అందుకే కిం మంత్రైర్ బహుభిశ్చ దుష్కర ఫలై ఆశా ఆయాసదై తద్విధ. బోల్డ్ అని మంత్రాలు తెచ్చుకోవడం ఏంటి, వాటిని చేస్తూ చేస్తూ కష్టపడుతూ ఎప్పటికో ఫలితం వస్తుంది. అది ఈ లోపల మనం ఏ లోపాలుంటే కన్నం పెట్టిన నీటిలో కుండలో నీరు పోసినట్టు అయిపోతుంది. కన్నం పెట్టిన కుండలో ఎంత నీరు పోస్తే ఏం లాభం అండి? పోస్తున్నది కనబడుతుంది కానీ కింద కన్నం ఉందని తెలియదు. అది ఇంత జపం చేశారంటే అయినా ఫలితం లేదండి అంటే కింద ఎన్ని కన్నాలు పెట్టావు, ఇలాగుంటుంటే కొందరు వేదాలు వల్లి వేస్తారు, బతుకులు మాత్రం అలాగే ఉంటాయి. ఎందుకంటే ధర్మలోపం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆచారహీనం నపునంతి వేదాహ. ఎన్ని వేదములు ధర్మములు వల్లవేసినా సదాచారం లేకపోతే వేదధర్మం కూడా ఫలించదు. తెలుసుకోవాలి ఇక్కడ. సదాచార లోపం ఉంటే ఎన్ని మంత్రాలు చెప్పినా ఫలించవు. ఇలా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అయితే మనంతటి మేరకు సదాచారం ఉన్నా ప్రపంచంలో ఉన్న దురాచార ప్రభావం మన మీద ఉండదా? అప్పుడు ఏం చేయాలి? ఇది చెప్తున్నాడు ఇంకొకటి. కించిల్ లోప విధాన మాత్ర విఫలై, కాసింత లోపం వస్తే మొత్తం విఫలమైపోతాయి. సంసార దుఃఖావహై, చాలా కర్మలు మనల్ని పైలోకాలకు తీసుకెళ్తే మళ్ళీ కిందకి తెస్తూ ఉంటాయి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. మరి ఏం చేయాలి? ఒక మంత్రం ఉంది, ఇది చెయ్యండి. ఇది సర్వమంత్ర ఫలాన్ని ఇస్తుంది. ఈ మంత్రం జపించేటప్పుడు తెలుసో తెలియకో దోషాలు చేసినా ఇవి ఏం దెబ్బతినదు. సర్వకాల సర్వావస్థల్లో తెచ్చుకోవచ్చు. అలాంటి మంత్రం అది చెప్తున్నాను వినండి అంటున్నాడు. దీన్ని కానీ నియమంగా చేయగలిగితే శక్తి చాలా విశేషం. అది 8 అక్షరాల మంత్రాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తున్నాడు. ఏకస్సన్నపి సర్వమంత్ర ఫలదో దోషోజిత సర్వదా srirama శరణం మమేతి పరమో మంత్రోయం అష్టాక్షర. ఈ మంత్రం ఏంటో srirama శరణం మమ, ఇది అంటే ఇక్కడ సామాన్యమైన మంత్రం కాదు ఇది. దీన్ని అనుసంధానం చేస్తూ మంత్రశాస్త్రంలో ఒక శ్లోకం ఉంది, అది కూడా భక్తితో ఎవరైనా పట్టుకుంటే పట్టుకోవచ్చు. అక్షీణ బాణ తూణీర సమారోపిత కర్ముక దశగ్రీవ శిరోహంత srirama శరణం మమ. ఇది శ్లోకం. అంటే అక్షయ తూణీరములు ధనుస్సు పట్టుకుని దశకంఠుని సంహరించిన రాముడు నాకు దిక్కు. ఆ భావం ఎలా వచ్చిందో చూడండి. srirama శరణం మమ, 8 అక్షరాల మంత్రం. దీన్ని మించిన మంత్రం మరేముంటుందయ్యా, ఇది మహామంత్రము అని చెప్తున్నాడు ఇక్కడ. దీన్ని బట్టి జగద్గురువులు వారు రామకర్ణామృతం ద్వారా మనకు మహామంత్రాన్ని ఇచ్చారు. ఈ 7 పూటలు చెప్పుకున్నటువంటి రామకర్ణామృతం ఎన్నో భాగ్యాలు పండితేనే చెప్పుకోగలం. ఎందుకంటే అనేక మంత్రములు, అనేక రకాల రామస్వరూపాలు, యోగశాస్త్రం అన్నీ సమన్వయించుకున్నాం 7 పూటల్లోని. వీటి ద్వారా ఆరాధింపబడేటువంటి సమస్త పరివార సమేతుడైన శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం అందరికీ లభించుగాక. జగద్గురువుల యొక్క కృపా కటాక్షం చేత మన రాముని యొక్క అనుగ్రహానికి నోచుకుందుముగాక అని నమస్కరిస్తూ srirama శరణం మమ.